Hi friends, welcome back to my channel. నేను ఇవాళ వచ్చేసి అటుకులు, బెల్లం, పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరితోటి లడ్డు తయారు చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చాలా బలం అండి పిల్లలకు. ఎదిగే ఆడపిల్లలకైనా మగపిల్లగాళ్ళకైనా ఈ విధంగా పిల్లలకు రోజు ఒకటి రెండు ఇట్లా ఇలాంటి లడ్డు ఇచ్చినామంటే వాళ్ళకు చాలా పెరుగుదలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళకు బలంగా ఉండడానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇందులోకి మనం పల్లీలు, బెల్లం తీసుకున్నాం. బెల్లం ఐరన్ కదండి, బెల్లం తింటే చాలా మంచిది పిల్లలకు. ఇది చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. ఈ రోజులల్లో ప్రతి ఒక్క ఆడపిల్లలకైనా మగ పిల్లగాళ్ళకైనా బ్లడ్ అనేది తక్కువ ఉంటుంది కదా. వాళ్ళ పెరుగుదలకు, వాళ్ళ గ్రోత్ కూడా చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా ఒకటి రెండు రోజు ఒకటి రెండు ఇవ్వచ్చండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ లంచ్ బాక్స్లో ఒకటి రెండు పెట్టి ఇట్లా ఈ విధంగా పెట్టి పంపిస్తే పిల్లలకు చాలా బలం అండి. మనకు డ్రై ఫ్రూట్స్తో కూడా చేసుకోవచ్చు. కాకపోతే డ్రై ఫ్రూట్స్తో సమానమైన బలం మనకు పల్లీలలో ఉంటుంది కాబట్టి ధర అనేది అందరికీ అందుబాటులో ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అందరూ కొనుక్కోకపోవచ్చు, ఎందుకంటే మనకు ధర అనేది కొంచెం అవైలబుల్గా ఉండదు కాబట్టి ఈజీగా మనం ఈ నాలుగు పదార్థాలతోటి చేసుకొని పిల్లలకు పెట్టుకుంటే చాలా మంచిదండి. ముందుగాల మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగల ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను 2 కప్పుల పల్లీలు తీసుకున్నాను. పల్లీలు తీసుకొని ఇవి దూర దూరంగా ఎంపుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకొని ఎంపుకోవాలి, ఎందుకంటే మాడిపోవద్దు, మాడిపోతే బాగుండవు కాబట్టి ఈ విధంగా మంట సిమ్లో పెట్టుకొని దూర దూరంగా ఎంపుకోవాలి. చూడండి ఏగిపోయినాయి. ఇవి ఏగిపోయినాక వీటిని పక్కకు తీసుకోవాలండి. చూడండి ఈ విధంగా ఏగిపోయినాయి. వీటిని పక్కకు తీసుకొని మళ్ళీ అదే మూకుట్లోకి నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు అయితే చాలా మంచిదండి, ఎముకలు గట్టిగా ఉండడానికి పనిచేస్తాయి మనకు. ఎవరైనా తీసుకోవచ్చు, చిన్న నుంచి పెద్దవారు ప్రతి ఒక్కరు ఈ లడ్డూలు తినచ్చు. ఈ విధంగా నువ్వులను లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేపుకోవాలండి. మాడిపోతే కాటు కాటు వాసన వస్తుంది కాబట్టి మామూలుగా వేపుకోవాలి. కొంచెం చిటపట చిటపట అన్నాక ఇవి పక్కకు తీసుకొని ఇందులోకి నేను మళ్ళీ అదే మూకుట్లోకి నేను 2 కప్పుల అటుకులు తీసుకున్నానండి. అటుకులు అంటే ఏవో అటుకులు కాదండి, మనం నిత్యం వాడుకునే అటుకులే, దుకాణ కిరాణా షాపుల మామూలు సాధారణమైన అటుకులే అండి. ఇవి 2 కప్పులు తీసుకున్నాను. తీసుకొని వీటిని కూడా మంచిగా వేపుకోవాలండి. వేపుకొని మనం చేత్తో ఇట్లా విరిస్తే ఇరిగేటట్టుగా ఉండాలి, పొడి పొడి అయ్యేటట్టు దాకా వేపుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. అందుకే మంట సిమ్లో పెట్టుకొని మంట తక్కువ పెట్టుకొని వేపుకోవాలి. మనం ఇట్లా దీన్ని పట్టుకొని చూసినప్పుడు చూడండి, ఇట్లా విరిగిపోవాలండి. ఇంకా కొంచెం విరిగిపోతలేదు. ఎప్పుడైనా మనం వేపుకోగానే వేడి వేడి మిన్నే వాటిని నలుసుకోవాలి. మిక్సీ పట్టని అవసరం లేదండి. వీటిని చేత్తోనే నలుసుకుంటే అవి పొడి పొడిగా అయిపోతాయి. చూడండి, ఇవి ఏగిపోయింది. ఈ విధంగా వేంపుకోవాలి. వేంపుకొని మన చేత్తోని ఈ విధంగా అంటే ఇప్పుడు వేగిపోయినాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంట నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి. మన అటుకులు ఏంపినాక ఎమ్మటే చూడండి, నేను అదే మూకుట్ల ఆ వేడి వేడి మిన్నే మొత్తం నలుసుకుంటున్నాను. నలుసుకుంటే పొడి పొడిగా అయిపోతున్నాయండి. ఏ మిక్సీలో పట్టాల్సిన అవసరం లేదు. ఆ విధంగా చేసుకుంటే అయ్యే పొడి పొడి అయిపోతుంది. నేను నువ్వులు మిక్సీ పట్టట్లేదండి. మన అల్లం దంచుకునే చిన్నది రోలు ఉంటుంది కదా, దాంట్లోకే కొన్ని కొన్ని పోసుకుంటూ నేను వీటిని దంచుకుంటున్నాను. బాగా మెత్తగా దంచుకోవట్లేదండి. పలుకు పలికేదాకా లైట్గా మామూలుగా దంచుకుంటున్నాను, బాగా దంచుకోవట్లేదు. మిక్సీలో పట్టుకుంటే ఏంది అని అనుకుంటారు కావచ్చు. మిక్సీలో పట్టిన దానికన్నా మనం రోట్లో దంచుకున్న దానికి చాలా తేడా ఉంటుందండి. పల్లీలు చూడండి, పల్లీలు కూడా సేమ్ అదే విధంగా కొన్ని కొన్ని పోసుకుంటూ అందులోనే పోసుకొని నేను దంచుకున్నానండి. మిక్సీ పట్టలేదు, ఎందుకంటే ఇది కచ్చా పచ్చా కచ్చా పచ్చగా దంచుకుంటే మనం తినేటప్పుడు పంటి కింద పడి చాలా అంటే చాలా బాగుంటుంది. మనం మిక్సీలో అయితే వేసుకుంటే మొత్తం ఆ పలక అన్నది లేకుండా మెత్తగా అయిపోతుంది. కానీ తింటుంటే కొంచెం మంచిగా అనిపించదండి. ఎందుకంటే మిక్సీలో పడితేంది మనం రోట్లో దంచుకుంటేంది అనుకుంటారు కావచ్చు, కానీ రోట్లో దంచిన దానికన్నా మనం మిక్సీలో పట్టిన దానికి చాలా తేడా ఉంటుంది. రోట్లో దంచింది చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నానండి. ఎందుకంటే బెల్లం బాగా తీసుకుంటలేను, బాగా స్వీట్ అయితే పిల్లలు తినలేరు. ఎందుకంటే కొంచెం లైట్గా మామూలు తీపి ఉంటే సరిపోతుంది. అందులోకి నేను ఒక పావు కప్పు అన్ని వాటర్ పోసుకున్నాను. ఇట్లా గడ్డంతా కరిగినాక ఆ వాటరు నేను వడబోసుకున్నానండి. వడబోసుకొని పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకొని మళ్ళీ అదే మూకుట్లోకి నేను వడబోసుకున్న బెల్లం పాకాన్ని అలా పోసుకున్నాను. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి. వేడి మీద మామూలుగా మరిగినాక ఇప్పుడు మనం అన్నీ పక్కకు మన దంచి పక్కకు పెట్టుకున్నవన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. చూడండి, కొంచెం మరిగింది కదా, మరిగినాక ఇందులోకి నేను నువ్వుల పొడి పోసుకున్నాను. నువ్వుల పొడి పోసుకొని దాన్ని కలుపుకుంటూ అందులోకి నేను మళ్ళీ పల్లీల పొడి పోసుకున్నానండి. ఇది పాకానికి రావాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే పల్లీలు మనం దంచుకున్నాం కాబట్టి ఆల్రెడీ బెల్లంలో పోసుకుంటే అదే కొంచెం మెత్తగా ఉంటుంది, దానికదే ముద్ద అయిపోతుందండి. ఇందులోకి పల్లీలు పోసుకున్నాను. పల్లీలు పోసుకొని ఇందులోకి నేను ఒక ఎండు కొబ్బరి తురుము తీసుకున్నాను. ఇది మనం కుడకలు గీకే మిషన్ మీద గీక్కున్నానండి. ఇది నేతిలో నెయ్యిలో వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ నేను ఇందులో వేసుకుంటున్నాను. మనం నలిసి పక్క పెట్టుకున్న అటుకుల పొడి కూడా పోసుకున్నానండి. చూడండి, పోసుకొని మనకు కొంచెం పాకం ఇలా సరిపోకపోతే దీనికి మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యి యాడ్ చేసుకొని మనం ముద్ద చేసుకుంటే మామూలుగానే ఇది ముద్ద వస్తుందండి, అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ఇందులోకి నేను కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యి కలుపుకొని ఇందులోకి దీన్ని మొత్తం మొత్తం కలబెట్టుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని నేను మంట బంద్ చేసుకోలేదండి, దాని కింద మంట ఉంచుకున్నాను. ఉంచుకొని మంట సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలబెట్టుకున్నాను. ఇందులోకి ఒక 4 యాలకుల పొడి వేసుకున్నానండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. వేసుకొని దీన్ని ఇప్పుడు చూడండి, ఎమ్మటే వేడి వేడి మీదనే ముద్ద చేసుకోవాలండి. మొత్తం కలబెట్టుకున్నాను. కలబెట్టుకొని ఇది మంట బంద్ చేసుకొని ఇక ఇట్లా ఉడుకుడుకు మీదనే ముద్ద చేసుకోవాలండి. చూడండి, ఎందుకంటే ఉడుకుడుకు వేడి అనేది పోతే కొంచెం పొడి పొడిగా అయిపోతుంది, జిగురు జిగురు తత్వం ఉండదు. కాబట్టి వేడి మీద ఈ విధంగా మీరు పెద్దగా కావాలనుకుంటే పెద్దగా చేసుకోండి, చిన్నగా కావాలనుకుంటే చిన్నగా చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. ఉడుకుడుకు మీద చేసుకోవాలండి. చూడండి, ఉడుకుడుకు మీద అయితే ముద్ద అనేది మంచిగా రౌండ్గా వస్తుంది. నా చేయి చూడండి ఏ విధంగా ఎర్రగా అయిందో. ఉడుకుడుకు మీద అప్పటికప్పుడు నేను దబా దబా ఒత్తి పక్కకు పెట్టుకున్నాను. పిల్లలకైతే చాలా మంచిదండి, చాలా హెల్దీ. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మన అప్పటికప్పుడు మన పిల్లలకు ఇంట్లోనే చేసి పెట్టుకుంటే చాలా హెల్దీ, బ్లడ్ కూడా చాలా ఉత్పత్తి అవుతుంది. ఈ రోజుల్లో అమ్మాయిలకు బ్లడ్ ఎక్కువ ఉండట్లేదు కదా, బలహీనతంగా ఉంటున్నారు కాబట్టి ఈ విధంగా చేసి పెడితే చాలా బలం, వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మరి చూడండి, కచ్చా పచ్చగా దంచుకుంటే మనం పిల్లలు తినేటప్పుడు వాళ్ళ పంటి కింద పడి వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మొత్తం మెత్తగా దంచుకోవద్దండి, బాగుండదు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.